హాయ్ అండి, welcome to Mamata farms. ఇది వచ్చేసరికి కోళ్ళల్లో టార్టికోలిస్ డిసీజ్ అని అంటారు. దీన్ని మెడ తిరగడం లేదా ట్విస్టెడ్ నెక్ అని కూడా అంటారు. మరియు దీని లక్షణాలు వచ్చేసరికి మెడ ఒకవైపు తిరగడం, నిలబడలేకపోవడం, తిండి తినలేకపోవడం మరియు నీరు తాగలేకపోవడం. కారణాలు వచ్చేసరికి విటమిన్ ఈ మరియు సెలీనియం లోపం. ఇది నర్వస్ సిస్టమ్ ప్రాబ్లం సమస్యలు కూడా ఉంటాయి. జాగ్రత్తలు వచ్చేసరికి vitamin E plus selenium supplement ఇవ్వాలి. ఎట్లా అంటే one M L in one litre వాటర్లో ఐదు టు ఏడు రోజులు ఇవ్వాలి. మరియు B complex port one M L one litre వాటర్లో మూడు టు ఐదు రోజులు కలిపి ఇవ్వాలి. Multi vitamin plus amino acids వచ్చేసరికి వైమ్రాల్, ఎమినోవైట్, విటాస్ట్రెస్. మోతాదు వచ్చేసరికి వన్ ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి ఐదు రోజులు ఇవ్వాలి. శుభ్రమైన నీరు మరియు సమతల ఆహారం ఇవ్వాలి. అనారోగ్యంగా ఉన్న కోడిని వెంటనే వేరు చేయాలి.